ఆ కష్టాలకి, ఇబ్బందులకి కారణమైన దెయ్యం ఇన్నాళ్ళ నుంచి మీ నెత్తి మీద ఉండి మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టింది. ఇప్పుడు దేవుడు మీకు ఒక దారి చూపించాడు. యూట్యూబ్ ద్వారాను, స్నేహితుడి ద్వారాను, బంధువుల ద్వారాను మరి మా గురించి తెలిసేటట్టు చేసి ఇక్కడికి వచ్చేటట్టు చేశాడు. ఎంత దూరాల నుంచి వస్తున్నారంటే మరి ఇతర రాష్ట్రాల నుంచి కూడా వస్తున్నారు. కొన్ని వందల కిలోమీటర్ల నుంచి తిని తినక ఇక్కడికి వస్తున్నారు. కాకపోతే ఇక్కడ వైద్యము మనకు కొంత డిలే అవుతూ ఉంటుంది. రకరకాల టెస్టులని, మరి స్కానింగ్లని, మరి ఇలా ఏదో ఒక కార్యక్రమంతో కొంత లేట్ అవుతూ ఉంటుంది. మధ్యాహ్నం టైంకి వచ్చేటప్పటికి భోజనం ఆకలేస్తుంది. మరి భోజనం చేసి రమ్మని మేము బయటికి పంపిస్తుంటేనేమో దగ్గరలో హోటల్స్ సరిగా లేవు. చాలా దూరాలు వెళ్ళాల్సి వస్తుంది. ఎత్తుక్కుంటా వెళ్ళడము, తిరిగి రావడము, దారి తప్పవడము, ఊరు కాని ఊరిలో ఇబ్బందులు పడుతున్నారు. వర్షాలు వచ్చినప్పుడు అయితే తడిసిపోతున్నారు. ఇలాంటి ఇబ్బందులు చూసి మరి మన మేడము ఒక అమ్మలాగా ఆలోచించింది. పావని గారు, మన వంటలక్క. మీకు ఎక్కటి హబ్బు, F4 హబ్లో చాలా వీడియోలు ఉంటాయి, 500 వంటల వీడియోలు ఉంటాయి, చూడొచ్చు మీరు. ఒక అమ్మలాగా ఆలోచించి వీరికి భోజనం మనమే తెచ్చి పెడితే బాగుంటుంది కదండి అని ఆలోచించినప్పుడు ఇది నిజమే కదా అనిపించింది నాకు కూడా. 30 సంవత్సరాల నుంచి రాని ఆలోచన ఒక అమ్మగా ఆవిడకి వచ్చింది. చూసారా అమ్మ మనసు ఎలా ఉంటుందో. సరే, అలాగే పెడదాము. కాకపోతే ప్రపంచంలో ఎక్కడా కూడా ఓపీ పేషెంట్లకి భోజనం పెట్టే సంస్కృతి లేదు, ఎక్కడా లేదు. మరి మనం ఎలా చేయగలుగుతాం? ఎంతమంది వస్తారో తెలియదు. ఒకరోజు ఎక్కువ రావచ్చు, ఒకరోజు తక్కువ రావచ్చు. మరి ఎలా దీన్ని మేనేజ్ చేయడం? గవర్నమెంట్ కూడా ఓపీ పేషెంట్లకు భోజనం పెట్టే సాహసం చేయట్లా. మనం చేయగలమా లేదా అని ఆలోచన చేస్తున్నప్పుడు మేము లయన్స్ క్లబ్లో చాలా సేవా కార్యక్రమాలు చేస్తాం. నేను ఈ జిల్లాలో మరి 18 క్లబ్బులకి సారథ్యం వహిస్తున్నాం, రీజనల్ చైర్మన్గా ఉన్నాను. అలాగే మేడం కూడా విచిత్రంగా ఒకే జిల్లాలో భార్యాభర్తలిద్దరికీ పోస్టులు రావడం అరుదు, అది జిల్లా పోస్టులు. మేడం కూడా జోన్ చైర్మన్ అయ్యారు. 8 క్లబ్బులకి ఆవిడ సారథ్యం వహిస్తున్నారు. మేము ఈ రకరకాల సేవా కార్యక్రమాలకు బయటికి వెళ్ళి భోజనం పట్టడం, అన్నదానాలు చేయటం, పిల్లలకేమో సైకిళ్ళు ఇవ్వడము, స్కూల్కి వెళ్ళడానికి లేట్ అవ్వకోకుండా, పెద్ద పిల్లలకేమో స్కాలర్షిప్లు, ఫీజులు కట్టలేని వాళ్ళకి స్కాలర్షిప్లు ఇవ్వడము, ఇలాగా చాలా లేడీస్కి అయితే కుట్టు మిషన్లు ఇవ్వడము, వారు వాళ్ళు ఆర్థికంగా నిలబడటానికి వాళ్ళ కుట్టు మిషన్లు ఇవ్వడం, కాళ్ళు లేని వాళ్ళకి కృత్రిమ కాళ్ళు ఇవ్వడం, అలాగే రక్తదాన శిబిరాలు మెయింటైన్ చేయడం, స్కూల్ పిల్లలు, కాలేజీ పిల్లలు చిన్న చిన్న విషయాలకి ఇప్పుడు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు బెంబేలెత్తి, అలాంటి వారికి మోటివేషనల్ క్లాసులు చెప్పించడము, ఇలాంటివి చాలా కార్యక్రమాలు మేము సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. అలాగే లయన్స్ క్లబ్లో మా గవర్నర్ గారు వివిపిఎస్ ఆంజనేయులు గారు కూడా ఇలా హంగర్ రిలీఫ్ ప్రోగ్రామ్ ఒకటి పెడితే బాగుంటుంది అని చెప్పి పిలిపించినప్పుడు మేము ఇలాగ ఎప్పుడూ మనసులో నుంచి అనుకుంటున్నాం కాబట్టి ఇది మనకు వచ్చిన పేషెంట్లకి బయటికి ఎక్కడికో వెళ్ళి చేసేదానికన్నా మన దగ్గరికి వచ్చిన వాళ్ళకి పెడితే బాగుంటుంది అనే ఆలోచన వచ్చి ఇది ఆగస్టు 2వ తారీఖు నుంచి కంటిన్యూగా ఈ కార్యక్రమం మేము చేస్తున్నాం. మాకు ఫస్ట్లో మాకు భయం వేసింది చేయగలమా లేదా అని, కానీ ఇప్పుడు చేసే కొద్దీ మాకు అనిపించింది, చాలా సంతోషం అనిపించింది మాకు కూడా. ఎందుకంటే వీళ్ళు ఇబ్బంది పడుకోకుండా మనం చేయగలుగుతున్నామనే ఒక సంతోషం కలిగింది. ఇంకొకటి ఏంటంటే మెయిన్ మాకు సంతోషం కలగడానికి ప్రధానమైన కారణము, మీరందరూ పిల్లలు లేక ఇక్కడికి వచ్చారు. మరి 15,000 మంది పైగా దంపతులకి మన దగ్గర పిల్లలు పుట్టారు. సంతానము లేక ఐవీఎఫ్లకు వెళ్ళి, ఆపరేషన్లకు వెళ్ళి కొన్ని లక్షలు ఖర్చు పెట్టి, 50-60 లక్షలు ఖర్చు పెట్టి ఒళ్ళు గుల్ల చేసుకుని పాపం ఇబ్బంది పడిన రాని ప్రెగ్నెన్సీలు ఇక్కడ కేవలం మందుల ద్వారా వచ్చేని అలాగా 15,000 మందికి ప్రెగ్నెన్సీలు తెచ్చుకోగలిగారు. ప్రెగ్నెన్సీ వచ్చింది, బిడ్డ పుట్టింది అంటే మరి మీరు అమ్మా నాన్నలు అయినట్టే, మాతృదేవత పితృదేవతలుగా మారినట్టే. అంటే దేవుడు మిమ్మల్ని మాతృదేవతలుగా పితృదేవతలుగా మార్చడానికి ఇక్కడ తీసుకొచ్చి మీరు మరి కాబోయే మాతృదేవతల్ని పితృదేవతలకి భోజనం పెట్టుకునే అవకాశము, ఆ ఆలోచన మాకు కలిగించినందుకు మేము ఎంతో సంతోషిస్తున్నాం. మా అమ్మాయి కూడా డాక్టర్ అయింది. మా అమ్మాయిని కూడా తీసుకొచ్చి ఒక రోజు చూపించి, అమ్మ మా తదనంతరం కూడా ఇది కంటిన్యూ అవ్వాలి, నీ పేషెంట్లకు కూడా నువ్వు ఇలాగే పెట్టుకోవాలి, ఇది ఒక మంచి కార్యక్రమం అవ్వాలనే ఆలోచనతోనే ఫోటోలు వీడియోలు తీస్తున్నాం. మీకు అనిపించవచ్చు ఎందుకు ఇక్కడ ఫోటోలు వీడియోలు తీస్తున్నారు, డాక్టర్ గారు ప్రచారానికి వాడుకుంటారేమో అనుకోవచ్చు. ఇది ప్రచారం కోసం కాదమ్మా, ఆత్మ సంతృప్తి కోసం మేం చేస్తున్నాం. కానీ ఇది ప్రచారం జరగాలి. ఎందుకు జరగాలంటే చెడును మనం చెప్పక్కర్లేదు, కానీ మంచి విషయాన్ని 10 మంది చెప్తే కానీ మన బుర్రకెక్కదు. మరి అమ్మలాగా తను ఆలోచించి మా ఆవిడ నాకు చెప్పడం, తర్వాత లయన్స్ క్లబ్ నుంచి మరి గవర్నర్ గారు పిలుపునివ్వడం, తర్వాత వాకర్స్ క్లబ్లో కూడా మేము ప్రెసిడెంట్గా, మా ఆవిడ సెక్రటరీగా ఉన్నాం. మరి వాకర్స్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ప్రభాదేవి గారు, జిల్లా గవర్నర్ గారు విజయలక్ష్మి గారు కూడా వచ్చి మరి నిత్యాన్నదానం చేద్దామనే ఆలోచన వచ్చిందని మేము విన్నాం. మరి మీరు అది మంచి కార్యక్రమం చేయండి అని ఇక్కడికి వచ్చి ఇదే క్యాంపస్లో మరి మనల్ని ప్రోత్సహించడం జరిగింది. వీళ్ళంతా కూడా అన్ని రకాలుగా నుంచి వస్తే కానీ ఇది స్టార్ట్ అవ్వాల.
మరి ఇదే పద్ధతిలో ఇంకా మంచి మనసున్న డాక్టర్లు బోల్డు మంది ఉంటారండి బయట. మనం 500 ఫీజు సంవత్సరానికి బిడ్డ పుట్టే వరకు. మరి 10 రోజులకి, 15 రోజులకి, నెల రోజులకే 500 ఫీజు తీసుకునే వాళ్ళు మాకన్నా ఈజీగా భోజనం పెట్టచ్చు. మన దగ్గర ఐవీఎఫ్ లేదు, ఆపరేషన్ లేదు. ఐవీఎఫ్ లేకుండా, ఆపరేషన్ లేకుండా ప్రెగ్నెన్సీ తెప్పిస్తున్నాం మనం. బయట ఐవీఎఫ్లకి 3 లక్షలు, 5 లక్షలు తీసుకునే వాళ్ళు మరింత ఈజీగా భోజనం పెట్టచ్చు. కాబట్టి మిగతా మంచి మనసున్న డాక్టర్ల మనసులో కూడా ఈ ఆలోచన వచ్చి వాళ్ళ దగ్గరికి వచ్చిన పేషెంట్లు కూడా ఇబ్బంది పడుకోకుండా వాళ్ళకు కూడా ఇలా భోజన వసతి కల్పిస్తే బాగుంటుంది. వాళ్ళకు కూడా ఒక ఇన్స్పిరేషన్గా ఈ వీడియో కనిపించి వాళ్ళకు తట్టాలి ఈ ఆలోచన. మేడం అంటే నా పక్కన ఉన్నారు కాబట్టి ఆ దుర్గాదేవే ఈ దుర్గమ్మ నోటి ద్వారా వచ్చి నాకు చెప్పించింది. మరి వాళ్ళకి ఈ వీడియో ద్వారా వాళ్ళకి ఆ సమాచారం అందాలి అనే ఉద్దేశంతో మనం ఈ వీడియోలు, ఫోటోలు తీస్తున్నాం. అంతేగాని వేరే అన్యదా మీరు అనుకోవద్దని నేను మీరు అభ్యర్థిస్తున్నాను. తర్వాత మరొక మంచి విషయం ఏంటంటే, ఏదైనా మనము ప్రసాదాలు అనేది ఎక్కడ చూస్తాం? గుడిలో కానీ, దేవాలయాల్లో కానీ, చర్చిల్లో కానీ చూస్తాం. ప్రసాదాలు అక్కడ ఇస్తారు. మరి ఇక్కడ కూడా ఒక అన్న ప్రసాదంగా భావించి మేము దీన్ని తయారు చేయిస్తున్నాం. రుద్రాభిషేకాలు, యాగాలు, యజ్ఞాలు చేసేవాళ్ళు ఈ రోజుల్లో అరుదు, రాజులు చేసేవాళ్ళు. అలాంటి చేసే పుణ్య దంపతుల చేతుల మీదుగా ఈ ఆహారాన్ని తయారు చేయిస్తున్నాం. వారు కూడా మీకు బిడ్డ పుట్టాలని మంచి తలంపులతో మరి దీన్ని ఒక పవిత్రమైన పనిగా వాళ్ళు భావించి ఈ ఆహారాన్ని తమ స్వహస్తాలతో తయారు చేస్తున్నారు. అదొక ప్రసాదంలాగా తయారు చేస్తున్నారు. అలాగే ఈ ఆ ప్రసాదం కూడా మీ చేతికి అందాలంటే మంచి మనసున్న వ్యక్తుల ద్వారా అందితే మరింత మంచి ఫలితాలు వస్తాయి, మీ బిడ్డ పుట్టడం మరింత తొందరగా అవుతుంది అనే ఉద్దేశంతో సేవా రంగాల్లో ముందుండి మంచి కార్యక్రమాలు చేస్తూ మనసున్న మంచి మనుషుల్ని పిలిచి వారి ద్వారా అందిస్తున్నాం. అలాగే ఈరోజు గోపాలరావు గారు, హిమబిందు గారు వచ్చారు. వాళ్ళు మంచి మనసున్న వ్యక్తులు, ఎవరికైనా సహాయం చేద్దామనే మరి ఆలోచన ఉన్న వ్యక్తులు. ఈ రోజుల్లో ఎవరికి ఎలా పోతే మాకేంటి అన్న తరుణంలో ఉన్న ఈ రోజుల్లో కూడా ఎదుటి వ్యక్తికి మేలు చేయాలి, సేవ చేయాలి, సహాయం చేయాలి, మాకున్నంతలో ఏదో ఒక మేలు చేద్దామనే మంచి గుణం ఉన్న దంపతులు వీరు. వారు అందుకే దేవుడు కూడా వాళ్ళని హర్షించి చక్కగా వాళ్ళ బిడ్డలను కూడా మరి దేశాల్లో చక్కని మంచి ఉద్యోగాల్లో ఉండేటట్టు చేసి పిల్లా పాపలతో చక్కగా ఉండేటట్టు దేవుడు కూడా వాళ్ళని ఆశీర్వదించాడు. అలాంటి మంచి మనసున్న పుణ్య దంపతుల చేతి మీదుగా ఈ అన్న ప్రసాదం మీకు అందితే మీకు కూడా బిడ్డ, మంచి బిడ్డ తొందరగా పుడుతుంది అనే ఉద్దేశంతోనే మేము వారిని పిలవడం, వారు కూడా పాపం మంచి మనసుతో అంగీకరించి ఇవాళ మీకు చక్కగా అన్నప్రసాదాన్ని వాళ్ళ అమృత హస్తాల మీదుగా అందించడానికి ముందుకొచ్చినట్టు వారి గట్టిగా చప్పట్లతో అభినందనలు తెలియజేద్దాం.
ఈ ప్రసాదం మరి ఇచ్చే ముందుగా వారి బ్లెస్సింగ్స్ కూడా మీకు ఇమ్మని కోరుకుంటున్నాను. మాట్లాడండి కొంచెం ముందు మీరు మాట్లాడండి.
ఏమైంది గారు మాట్లాడింది?
ముందు గారు, ఇదిగో ముందు మాట్లాడండి.
మైక్ పెట్టుకోవాలా?
చేత్తో పట్టుకోండి సార్, మైక్తో పడ్డది పట్టుకోండి.
అందరికీ నమస్కారం అండి. మరి డాక్టర్ సుధాకర్ గారు, పావని గారు మాకు 3 ఇయర్స్ నుంచి పరిచయం. మరి వాళ్ళు ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ మా లయన్స్ క్లబ్ ద్వారా కూడా మా ఇంటి దగ్గర ఉంటారు సార్ గారు వాళ్ళు కూడా చాలా మంచి కార్యక్రమాలు చేస్తూ మేము కూడా ఆ ఏరియాలో ఉంటాం కూడా. మాకు కూడా ఎప్పుడు ఏదైనా సమస్య వచ్చినప్పుడు గబగబా వెళ్ళిపోయి డోర్ కొట్టేసి, సార్ మాకు ఇలా సమస్య ఉందంటే వెంటనే ఇంకొకళ్ళ ఇంటికైతే మనం వెళ్ళలేము, డాక్టర్ గారు అమ్మ వాళ్ళు ఏమనుకుంటారు ఎందుకులే అని ఫీల్ అవుతాం. అలా అని కాకుండాను మేము సొంత మనుషుల్లాగా వెళ్ళిపోయి మా వాడకట్లు ఎవరైనా సరే డాక్టర్ గారు అండి మాకు ఇలా సమస్య ఉందంటే వెంటనే ఆయన మంచి హృదయంతో మెడిసిన్ ఇచ్చేసి మేమన్నా అమ్మ ఏం కాదులే మన ధైర్యం చెప్పి అలాంటి మంచి మనుషుల మధ్యన మేము కూడా ఉంటున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. మరి మీరందరూ కూడా మరి పిల్లలు లేరు అని ఎంతోమంది ఐవీఎఫ్లు మళ్ళీ ఇవన్నీ కార్య చేసుకొని పిల్లలు లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళకు కూడా మరి ఎటువంటి ఇంజక్షన్లు, ఎటువంటి ఆపరేషన్ ఎలాంటి ఏవి లేకుండా ఓన్లీ మెడిసిన్స్ ద్వారా మీరు ఇలా చేయించినందుకు చాలా గర్వంగా ఉంది. మరి మీరందరూ గర్భఫలాన్ని అందించి డాక్టర్ గారు మంచి హృదయంతో మంచి మెడిసిన్స్ ఇచ్చి ఇలా చేస్తున్నందుకు, అలా కాకుండాను మీరు దూర దూరాల నుంచి వచ్చి ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడైతే భోజన సదుపాయం లేదు ఈ ఊర్లో అని డాక్టర్ గారు ఆలోచించేసి మంచి హృదయంతో మీ అందరికి భోజనాలు పెట్టించి మంచిగా ఈ కార్యక్రమం ముందుకు తీసుకెళ్తున్నారు. లయన్స్ క్లబ్ ద్వారా కూడా మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. డాక్టర్ గారు ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలాంటి మంచి కార్యక్రమాల్లో మాకు కూడా ఇలా అవకాశం ఇచ్చినందుకు డాక్టర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరికి కూడా మంచిగా మంచి జరగాలని, మంచిగా బిడ్డలు ఇవ్వాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చెప్పండి, ఆల్ the best అనండి గోపాలరావు గారు.
అదే
అందరూ గోపాలరావు గారు అమ్మాయి, గోపాలరావు గారు అబ్బాయి అన్నట్టుగా అందరూ అనుకుని మీ పిల్లలు అనుకుని ఒకసారి బ్లెస్ చేయండి.
అబ్బాయి. అది విషయం ఏంటంటే, అందరికీ నమస్కారం అండి. మా గురించి చెప్పారు డాక్టర్ గారు. ఆయనతో ఒక పావు గంట అరగంట ఉంటే ఇక అసలు బాధలు ఇవన్నీ ఏం గుర్తురావు, జోకులు అసలు మామూలుగా కాదు. అంటే మీరు కూడా చూసే ఉంటారు, అబ్జర్వ్ చేసి ఉంటారు. మీరు హాస్పిటల్కి వస్తారు కాబట్టి చాలా
మా వీడియోలు చూసి అదే మాకు నెగిటివ్ అయింది. మా వీడియోలు చూసి వాళ్ళు డాక్టర్ గారు అనుకోవట్లా, కమెడియన్ ఏమో బ్రహ్మానందం అన్నయ్య ఏమో అనుకుంటున్నారు.
వాస్తవం కూడా అదే. మాకు ఫస్ట్ 3 సంవత్సరాల నుంచి కలిసి ఉంటున్నాం. ఫస్ట్ 1 ఇయర్ ఆదివారం వస్తే ఇక సందడే, ఎక్కడ కలిసామనుకో ఒక అరగంట ఇక అసలు జోకులు మామూలు జోకులు కాదు, ఇక నవ్వలేక ఇబ్బంది పడేవాళ్ళు. ఈ మధ్యన ఈ లయన్స్ క్లబ్ కార్యక్రమాలు వచ్చిన తర్వాత కొద్దిగా బిజీ అయ్యి కలవలేకపోతున్నాము. అయినా సరే ఏదైనా అవసరం అయిందంటే మాత్రం పరిగెత్తుకొస్తారు పిలిస్తే.
ఇది లయన్స్ క్లబ్ ద్వారా కానీ, తర్వాత ఈ కార్యక్రమాలన్నీ ముందు ఐవీఎఫ్ అంటే 4-5 లక్షలు అవ్వదు. ఏమీ లేకుండా మందులతో పిల్లలు పుట్టించడం అనేది మామూలు విషయం కాదు. ఇది ప్రపంచంలోనే ఎక్కడా లేదు. మీరు కావాలంటే కనుక్కోండి, ప్రపంచంలోనే ఈ ప్రక్రియ ఎక్కడా లేదు. సారే ఆ మందుల్ని కనిపెట్టి మీ అందరికీ, అంటే కొద్దిగా టైం పట్టొచ్చు, అంటే ఇవాళ రాగానే వెంటనే అయిపోవాలంటే అవ్వదు కదా, టైం పట్టొచ్చు, కొంతమందికి టైం పట్టొచ్చు. కానీ సక్సెస్ ఎంత ఉంది అది చూసుకోండి. అదేవిధంగా ఈ భోజన కార్యక్రమం కూడా మామూలు విషయం కాదు. ఇది ఎంతో హార్ట్, మంచి హృదయం ఉంటే తప్ప ఇలాంటి కార్యక్రమాలు చేయలేరు అందరూ. డబ్బులు ఉండొచ్చు, డబ్బులు సంపాదించుకుంటారు, సేవ చేసే హృదయం అందరికీ ఉండదు, అది కొంతమందికే ఉండదు. అది మా డాక్టర్ గారి దగ్గర, మా పావని గారి దగ్గర ఉంది. దాన్ని చక్కగా పేషెంట్లు అందరూ ఉపయోగించుకుని నిగర్వి గర్వం లేదు అసలు డాక్టర్ గారు అనుకోరు. మీరు అర్థం చేసే ఉంటారు, చాలా సన్నిహితంగా ఉంటారు. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎక్కువ చేయాలని, పేద వర్గానికి మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పేసి మమ్మల్ని విఐపీలుగా పెంచి అది చేసినందుకు అది కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం డాక్టర్ గారికి, పావని గారికి ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తాం.
గోపాలరావు గారు అలాగే చెప్తారు కానండి, ఆయన ఇంటి పక్కనేమో ఐజీ గారు ఉంటారు, ఇంటి ఎదురుగుండానే హోమ్ మినిస్టర్ గారు ఉంటారు. మామూలు విఐపీల వారు చెప్పండి.
మేము ఐజీ గారి దగ్గరికి వెళ్దాం, హోమ్ మినిస్టర్ గారి దగ్గరికి వెళ్దాం, వెళ్తే డాక్టర్ గారి దగ్గరికి వెళ్తాం, వెళ్ళి తలుపు కొడతాం.
ఆయన ఇంటి ఎదురుగుండా నేనుంటా. అంటే ఆ క్యాంపస్లో దాదాపు 5 కలెక్టర్లు, మినిస్టర్లు, మరి రకరకాల పొలిటీషియన్లు, మీకు పెద్ద పెద్ద నాయకులందరూ ఉన్న క్యాంపస్. ఆ క్యాంపస్లో మాకు నైబర్గా ఉన్నందుకు మా అదృష్టం. వారు కూడా చాలా మంచి మనుషులు, ఏ విషయానికైనా చక్కగా స్పందించి మాట్లాడే మనుషులు. సరే, వారు అమృతాస్తాల మీదుగా మీకు ఈరోజు ఆ అన్నప్రసాద వితరణ జరుగుతుంది. దయచేసి మీరు ఈ ప్రసాదాన్ని మీరు వెంకటేశ్వర స్వామిని నమ్మితే వెంకన్న ప్రసాదంగా భావించండి, అల్లాని నమ్మితే అల్లా ప్రసాదంగా భావించండి, అలాగే యేసు ప్రభుని నమ్మితే యేసయ్య ప్రసాదంగా భావించి ఇది స్వీకరించండి. ఈ ప్రసాదం మీకు ఈ అన్నమే పరబ్రహ్మ స్వరూపం అంటారు. ఈ అన్నమే మీకు దీనికి ధాతు పుష్టికి, వీర్య వృద్ధికి, అండాల క్వాలిటీకి ఉపయోగపడుతుంది. మేము అలాగే దీన్ని, ఈ ఆహారాన్ని డిజైన్ చేయడం జరిగింది. మీకు కూడా ఒక శాంపుల్ ఫుడ్ లాగా మీకు కూడా ఉంటుంది. తీసుకుని మీరు చక్కగా మీ బిడ్డను మీరు పొందాలని, అతి తొందరలోనే మాతృదేవతలు పితృదేవతలు అవ్వాలని మనసారా మేము కూడా కోరుకుంటున్నాం. Thank you. మీరందరూ కూడా కాస్త ఓపికగా ఇక్కడ ఉండి కూర్చున్నందుకు. కాకపోతే లాస్ట్ అండ్ ఫైనల్ ఒక మాట చెప్తున్నానమ్మా, మీకు అనుక్షణం ఒక దెయ్యం వస్తూ ఉంటుంది మీ పక్కకి.
రకరకాల మనుషుల ద్వారా మిమ్మల్ని ఇక్కడి నుంచి పంపించేయడానికి ట్రై చేస్తుంది. ఆ దెయ్యం నెత్తి మీద ఎక్కిందంటే పెళ్ళాం ఒక దెయ్యంలా కనపడుతుంది, మొగుడు ఒక దెయ్యంలా కనపడతాడు, డాక్టర్ వైఎస్ బాబు కొర్రీ దెయ్యంలా కనపడతాడు. ఆయన కొర్రీ దెయ్యం ఆయన దగ్గర ఉండొద్దు అంటది. కాబట్టి ఈ దెయ్యాన్ని దింపితే తప్ప మీకు ప్రెగ్నెన్సీ రాదమ్మా. ఎందుకంటే ప్రెగ్నెన్సీ వచ్చిందంటే మీరు మాతృదేవత పితృదేవతలు అవుతారు, దేవుళ్ళు అవుతారు. దేవుళ్ళు అవ్వడం దెయ్యం అవనివ్వదు. చాలామంది నా దగ్గరికి పాపం ఎంతో దూరాల నుంచి కింద మీద పడి వస్తూ ఉంటారు పాపం, తిని తినక రైళ్ళు ఎక్కి బస్సులు ఎక్కి. కానీ ఇక్కడికి వచ్చి కూడా నా గేటు కూడా దాటలేరమ్మా, ఆ దెయ్యం లాక్కుపోద్దాన్ని. ఎవరో ఒకరి నెత్తి మీద, కనీసం భర్త నెత్తి మీదైనా ఆ దేవుడు ఉంటే తప్ప ఈ దెయ్యం ఆగదు, లాక్కుపోద్ది. కాబట్టి జాగ్రత్త. మీ పక్కన వచ్చే వాళ్ళ మాటలు విని, ఆ దెయ్యాల మాటలు విని మీ పుట్టబోయే బిడ్డని ఆ దేవుడిచ్చే ప్రసాదాన్ని ఖచ్చితంగా వదులుకోవద్దు. చాలా జాగ్రత్తగా ఉంటే తప్ప, మీరు ఏమరపాటుతో ఉంటే తప్ప ఆ బిడ్డను పొందలేరు. కాబట్టి దేవుణ్ణి ఇప్పుడు ఎలాగైతే నమ్మారో అలాగే దేవుణ్ణి మాత్రమే నమ్మి ఓర్పుగా పట్టుదలగా ఉండండి. ఖచ్చితంగా మీకు బిడ్డ పుట్టి తీరుతారు. మీరు పుట్టారు కాబట్టి మీకు ఖచ్చితంగా బిడ్డ పుట్టి తీరుతారు. ఆ విషయంలో ఎలాంటి సందేహం లేదు. ఓకే, మీరు వారి యొక్క అమృత హస్తాల మీదుగా ఇప్పుడు అన్నప్రసాదాన్ని స్వీకరించండి. Thank you.